Hello everyone, welcome back to our channel అండి. ఈ వీడియోలో నేను పిల్లల రూమ్ చూపిస్తున్నాను, జస్ట్ ఓవరాల్ లుక్ అనమాట. సో మాదైతే 3 BHK flat and kids room అయితే ఇలా ఉంటుంది. అండ్ బెడ్రూమ్స్ అయితే కొంచెం చిన్నగానే ఉన్నాయని చెప్పాలి. అండ్ నేను క్వీన్ సైజ్ బెడ్ వేసిన తర్వాత జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది అంతే అనమాట. అండ్ సీలింగ్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టించాము, అమ్మాయిలు ఉన్నారు కదా అని చెప్పేసి. అండ్ ఫ్యాన్ కూడా యూనికార్న్ ఫ్యాన్. అవి అప్పుడే స్టార్టింగ్ వచ్చాయి ఫ్యాన్స్ అట్లా డిజైనర్తో. ఎక్కువ 2-3 డిజైన్సే ఉన్నాయి. మా పిల్లలు యూనికార్న్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. అండ్ ఆల్మోస్ట్ రూమ్ అంతా కూడా పింక్ కలర్లోనే ఉంది. అండ్ వార్డ్రోబ్స్ వచ్చేసి నేను కొంచెం పేస్టల్ కలర్ తీసుకున్నాను, మరీ డార్క్ అయితే బాగుండదేమో అన్నట్టు, అన్నీ డార్క్ అయిపోతాయి అన్నట్టు వార్డ్రోబ్స్ అయితే పేస్టల్ తీసుకున్నాము. అండ్ హైలైట్ వచ్చేసి వాల్పేపర్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ వాల్పేపరు. మాకు ఇంటీరియర్ వాళ్ళతో సంబంధం లేదు, వాల్పేపర్ వాళ్ళు మాకు డిఫరెన్స్, వేరే వాళ్ళతో వేయించుకున్నాము. అండ్ ఇక్కడ లైట్ వచ్చేసి 3 షేడ్స్ ఉంటాయి అన్నమాట ఆ లైట్కి. ఇక్కడ ఇద్దరు పిల్లలు కూర్చున్నట్టు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నైన్కాస్ ఫేవరెట్ టాయ్ అనమాట. ఎప్పుడు అది అలాగ బెడ్ మీదే ఉంటుంది. అండ్ బెడ్స్ కూడా మేము ఇంటీరియర్ వాళ్ళతోనే చేపించుకున్నాము. హైడ్రాలిక్ లిఫ్ట్ అప్ ఉంటుంది కదా, అవి కింద స్టోరేజ్ పర్పస్ కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇంటి బెడ్, ఆ బెడ్ కూడా మ్యాట్రెస్ కూడా బెడ్కి తగ్గట్టు సైజెస్ తీసుకొని చేసి ఇచ్చారనమాట. అండ్ వాల్పేపర్ వచ్చేసి మేము వాల్పేపర్ వాళ్ళని సపరేట్గా తీసుకున్నాము, ఇంటీరియర్ వాళ్ళకి ఏ సంబంధం లేదు. ఈ వాల్పేపర్ వచ్చేసి మాకు 9000 అరౌండ్ పడింది. ఇది ప్రింట్ అనమాట, ఆయిల్ ప్రింట్లా వచ్చేసింది ఇది. వాల్పేపర్ అయితే చాలా బాగుంది, మేము అనుకున్నట్టే వచ్చింది. అండ్ ఈ క్లాక్ వచ్చేసి జోస్ని వాళ్ళ డాడీతో పాటు బయటికి వెళ్ళిందనమాట. అప్పుడు రోడ్ సైడ్ పెట్టి అమ్ముతుంటారు కదా, ఆ క్లాక్ అనమాట. తనకు నచ్చింది, నా రూమ్లో కావాలి అని చెప్పి తను తెచ్చుకుంది ఆ క్లాక్ని. అండ్ వీళ్ళ వార్డ్రోబ్స్లో, వీళ్ళ ర్యాక్స్లో అయితే పెద్దగా థింగ్స్ ఏమి ఉండవు, జస్ట్ సింపుల్ థింగ్స్, వాళ్ళ డైలీ నీడ్స్కి కావాల్సినవి అన్నీ మాత్రమే ఈ రూమ్లో ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి జస్ట్ స్టోరీ బుక్స్ అట్లాంటివి పెట్టుకునే ర్యాక్ అనమాట. ఇలా డెస్క్లు పెట్టుకుంటే మనము ఎక్కువ స్టోరేజ్, ఎక్కువ థింగ్స్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో కూడా అదే చెప్పాను. మనం వీలైనంత వరకు ఎక్కువగా పుల్లప్ డెస్క్లు పెట్టుకుంటే ఎక్కువ స్టఫ్ పెట్టుకోవచ్చు. ఇది నైనికా ర్యాక్ అనమాట. అవి పెన్సిల్ అన్నీ స్టోర్ చేసుకుంది క్రాఫ్ట్ చేయడానికి. అండ్ జోస్ని డైరీస్, చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి. అండ్ టాయ్స్ అయితే ఈ రూమ్లో అస్సలు ఉండవండి. అంటే ప్లే టైం అంతా కూడా హాల్లోనే ఉంటారు. హాల్లో సపరేట్ ర్యాక్స్ ఉన్నాయి టాయ్స్ కోసం. సో బెడ్రూమ్లో టాయ్స్ అయితే ఉండవు. వాళ్ళు ఆడుకోవడానికి కూడా బెడ్రూమ్ అయితే ఏం యూజ్ చేయరు, ఓన్లీ చదువుకునేటప్పుడు మాత్రమే బెడ్రూమ్లో ఉంటారు. అండ్ ఇక్కడ వార్డ్రోబ్స్కి వచ్చేసరికి ఒక లైన్ అంతా పెద్ద పాపది, ఒక లైన్ అంతా చిన్న పాపది అనమాట. Frocks, like night dresses, uniforms అలాగా సపరేట్గా పెట్టుంచాను.
ఇక్కడ కింద ర్యాక్ చూసారా, ఇక్కడ కూడా డెస్క్ అయి ఉంటే మనం ఎక్కువ స్టఫ్ పెట్టుకోవడానికి వీలుండేది. సో అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇది ఇంకొక ర్యాక్లో వచ్చేసి చిన్ని పాప పార్టీ వేర్ ఫ్రాక్స్ అనమాట. అండ్ కొంచెం అకేషనల్ వేర్గా బయటకు వెళ్ళినప్పుడు వేసుకునేవన్నీ ఇందులో ఉంటాయి. అండ్ పట్టు లంగాలు కానివ్వండి, party wear, heavy party wears కానివ్వండి, అసలు ఈ రూమ్లో అసలు స్పేసే సరిపోలేదు. అన్నీ కూడా గెస్ట్ రూమ్లో అదొక సపరేట్ ర్యాక్ ఉంది. ఇవి జస్ట్ డైలీ నీడ్ థింగ్స్ వరకు వాళ్ళ క్లమ్జీ లేకుండా ఉండేలాగా సర్ది పెడతాను వాళ్ళ రూము. అండ్ డెస్క్లు కూడా అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. అవసరం లేనివి అండ్ ఎక్కువ ఇంపార్టెన్స్ కాదు అనుకున్నవన్నీ గెస్ట్ రూమ్లో సర్దేసుకుంటాను అనమాట. అన్నీ ఓవర్గా హెవీగా అయిపోతే ఆర్గనైజింగ్ వాళ్ళకి తీసుకోవడం పెట్టుకోవడం కూడా కష్టం కదా. అండ్ మా 3 BHK corner flat కాబట్టి ప్రతి రూమ్కి బాల్కనీ వచ్చేసింది. ఆ పక్క బాల్కనీ గెస్ట్ రూమ్ బాల్కనీ అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ గ్రిల్స్ అయితే మేము తప్పకుండా పెట్టించుకున్నాము రాగానే. సో గ్రిల్స్ లేకపోతే పిల్లలతోటి భయం కదా. అండ్ ఇక్కడ ఉయ్యాల వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ అనమాట. నైని చిన్నపిల్లప్పుడు తనకి బాగా ఉయ్యాల అలవాటు ఉండేది. తను పడుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి చాలా సెర్చ్ చేసి తీసుకున్నాము. అండ్ ఇది బాల్కనీలో పెట్టాము. ఇది చాలా బాగుంది, 5 years అయింది అలాగే ఉంది. మనం పెద్దవాళ్ళు కూర్చున్నా కూడా అది వెయిట్ మంచిగా క్యారీ చేస్తుంది అనమాట.
అండ్ నేను థంబ్‌నెయిల్‌లో పిల్లల school నుంచి letter vachindi అని పెట్టాను కదా, అది ఏంటంటే ఇది ఒక పాజిటివ్ వైబేనండి. యాక్చువల్గా ఇలా school వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి ఇలా షీట్ ఇచ్చారనమాట. ఇది ఒక A4 sheet. ఏముంది అంటే ఇందులో ఒక 1 month observe చేయమని డేట్స్ కూడా ఇచ్చారనమాట. వీక్లీ వీక్ వీక్ డివైడ్ చేసి 1 month observe చేయమని ఇచ్చారు. ఇది 5 years పాప కాబట్టి తనకు తగ్గ హ్యాబిట్స్ అన్నీ తను కరెక్ట్గా చేస్తుందా లేదా అనేది జస్ట్ చెక్ చేసుకోవడానికి అనమాట. చెక్ చేసుకోవడము. అండ్ మనం పేరెంట్స్ కూడా ఆలోచిస్తాం కదా, ఇది మా పాప చేస్తుందా లేదా, ఇది తన ఏజ్కి తను ఇలా ఉండాలి, ఒకవేళ లేకపోతే తను మనం అలా మౌల్డ్ చేయడం. అండ్ పిల్లలకు కూడా ఇవన్నీ కూడా నేను వాళ్ళతోనే రాపిస్తాను అనమాట. ఏంటి అంటే brushes twice a day, 2 times brush చేస్తుందా, డ్రింక్స్ పాలు తాగుతుందా, ఇవన్నీ నేను తనని అడుగుతాను. అడిగినప్పుడు తను ఎస్ చేస్తుంది అంటే స్మైలీ సింబల్ వేస్తుంది అనమాట. నో చేయట్లేదు అంటే ఇట్లాగా సాడ్ ఫేస్ సింబల్ వేయాలన్నమాట. సో తనకే అనిపిస్తుంది కదా, సరే నువ్వు పాలు తాగట్లేదు కదా సాడ్ సింబల్ వేసేసే అన్నాను అనుకోండి, తనకి తెలుస్తుంది కదా ఇది కరెక్ట్ కాదు ఇది రాంగ్ అని చెప్పేసి. అలాగా తను కూడా ఆలోచించుకోవడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట.
సో వీళ్ళు ఇలా 5 ఇయర్స్ ఏజ్కి క్రైటీరియాకి ఉండవలసిన అన్ని హ్యాబిట్స్ అన్నీ కూడా ఇలా నోట్ చేసి పంపిస్తారు. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ చైల్డ్కి కూడా తన ఏజ్కి తను సరిపడా థింగ్స్ తను చేసుకుంటుందా లేదా అనేది ఒక షీట్ పంపిస్తారనమాట. ఇది మనం వాళ్ళతోనే చేపించాలి. వాళ్ళు చేస్తున్నారా లేదా అన్నది వాళ్ళనే అడగాలి. చేయకపోతే సాడ్ సింబల్ వేయాలి. వాళ్ళకి సాడ్ సింబల్ వేయడం ఇష్టం ఉండదు కదా. సో వాళ్ళని వాళ్ళు కొంచెం మార్చుకోవడానికి ఇది ఒక మంచి ఛాన్స్. చాలామంది పేరెంట్స్ కూడా ఇది ఫాలో అవ్వచ్చు. అండ్ వీళ్ళ స్కూల్లో ఇండిపెండెన్స్ డే అప్పుడు కానివ్వండి, అలా పేరెంట్స్కి కూడా ఇస్తారనమాట. అంటే మనం నేషన్కి ఎలా చేస్తున్నాము, మనం రూల్స్ అన్నీ ఫాలో అవుతున్నామా లేదా అన్నది పేరెంట్స్ ఫిల్ చేసే చార్ట్ కూడా ఉంటుంది. అది కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను. అండ్ లాస్ట్ వీక్ మా పెద్ద పాపకైతే ఏం షీట్ పంపించారంటే తనలో ఉన్న 2 మంచి క్వాలిటీస్ రాయమన్నారు అండ్ 1 బ్యాడ్ క్వాలిటీ రాయమన్నారు. సో నేను ఆలోచిస్తాను, తనకి తను కూడా ఆలోచించుకుంటుంది కదా, నాలో మంచి క్వాలిటీస్ ఏమున్నాయి, ఉంటే అవి నిజంగానే ఉన్నాయా, నేను వాటిని ఫాలో అవుతున్నానా, ఒక బ్యాడ్ ఉంటే నేను దాన్ని ఏం చేంజ్ చేసుకోవాలి అనేది మనం ఓన్గా థింక్ చేసుకోవడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. ఎవ్రీ పేరెంట్ కూడా దీన్ని ఫాలో అవ్వడము అండ్ వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకునేలాగా చైల్డ్ని మౌల్డ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో ఇది పిల్లల్ని మనం ఇబ్బంది పెట్టో కొట్టో తిట్టో మార్చడం కాకుండా చిన్న చిన్న విషయాల ద్వారా కూడా మార్చొచ్చు అనడానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అనమాట. ఫైనల్లీ ఇందులో ఏమున్నాయంటే 5 ఇయర్స్ బేబీకి రోజు మిల్క్ తాగాలి, 2 టైమ్స్ బాత్ చేయాలి, నెయిల్స్ కట్ చేసుకోవాలి అండ్ హెల్తీ ఫుడ్ తినాలి, ప్రతిరోజు డైట్లో వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఉంటున్నాయా లేదా, వితౌట్ స్పిల్లింగ్ అంటే కింద పడకుండా తనకి తినడం వస్తుందా లేదా, అండ్ తినడానికి ముందు తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవడం, ఇవన్నీ బేసిక్గా పిల్లల్ని మనం నోటితో చెప్పి చేయండి అంటే చెయ్యరు. ఇలాంటి ఒక చార్ట్ ఇచ్చి నేను బ్యాడ్ సింబల్ వేస్తాను స్కూల్కి అంటే వాళ్ళలో కూడా చిన్నగా మార్పు స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ thank you చెప్పడం, సారీ చెప్పడం, ప్లీజ్ చెప్పడము, అండ్ ఎవ్రీ వన్ని విష్ చేయడము, గ్రీటింగ్స్ చెప్పడము, సాఫ్ట్గా మాట్లాడడము అండ్ హోమ్ టాస్క్స్ అన్నీ సరిగ్గా చేసుకుంటున్నారా లేదా అనేది చిన్న చిన్న విషయాలు. బట్ పిల్లల్లో ఇలాంటి వాటి వల్ల చాలా చేంజెస్ వస్తాయి. అది పర్టికులర్గా అబ్జర్వ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇలా ఒకటి స్కూల్ వాళ్ళే ఇవ్వాలని ఏం లేదు, మనం కూడా చిన్నగా వాళ్ళకి అలాగా స్టార్స్ ఇవ్వడము, స్మైలీ సింబల్స్ ఇవ్వడం అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటుంది కాబట్టి మనం ట్రై చేయొచ్చు. సో ఇదొకటి నాకు మంచి విషయంలాగా అనిపిస్తుంది అనమాట.